Pushpa the rule cinema total గా ఇప్పటివరకు అయితే 1800 కోట్ల రూపాయలు దాటేసి ఇంకా ముందుకు దూసుకెళ్ళిపోతుంది. అలాగే మన ప్రభాస్ గారి కల్కి సినిమా వచ్చేసి ఇప్పటికే 1200 కోట్లు టోటల్ ఫైనల్ కలెక్షన్స్ వచ్చినాయి. ఇది పెట్టిన బడ్జెట్ కి దాదాపు రెండింతలతో సమానం. ఇంకా హిందీ నుంచి రిలీజ్ అయిన స్త్రీ 2 ఇది మూడో స్థానంలో ఉంది. ఈ సినిమా దాదాపు 874 కోట్లు సంపాదించింది. అది కూడా ఏ స్టార్ హీరో లేకుండా. చాలా గ్రేట్ అది. ఇంకా నాలుగో స్థానంలో ఉంది మన తమిళ నుంచి విజయబాబు నటించిన the greatest of all time. ఈ సినిమాకి డైరెక్షన్ వచ్చి వెంకట ప్రభు గారు చేశారు. ఈ సినిమా వచ్చేసి ఇంచుమించు 440 కోట్లు కొట్టిందని చెప్పుకున్నారు. బట్ ఇందులో ఎంత జెన్యున్ కలెక్షన్ అనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఈ సినిమా తమిళ్లో పర్ఫామ్ చేసింది, తెలుగులో అంతంత మాత్రం ఆడింది, ఇంకే భాషలో ఆడలేదు. ఇంకా ఐదో స్థానంలో వచ్చేసి భూల్ భులయ్య ఉంది. ఇది కూడా హిందీ సినిమా. ఈ సినిమా వచ్చేసి మనకి 417 కోట్లు కలెక్షన్ చేసింది. ఇంకా ఆరో స్థానం కూడా హిందీ సినిమా ఉంది. సింగం అగైన్ అంటూ అజయ్ దేవగన్ హీరోగా నటించిన ఈ సినిమా కూడా 394 కోట్ల రూపాయలు కలెక్షన్ సాధించింది. సారీ 399, సారీ 389. ఇంకా మన జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన మన తెలుగు నుంచే రిలీజ్ అయిన దేవరా సినిమా పార్ట్ 1 కూడా వీళ్ళు చెప్పుకోవడం కూడా ఇంచుమించు 500 కోట్ల కలెక్షన్ అని చెప్పుకుంటున్నారు. కానీ అంత అయితే లేదు, జెన్యున్ కలెక్షన్ ఒక 380 కోట్ల వరకు కలెక్ట్ చేసి ఈ సినిమా ఏడో స్థానంలో ఉందని చెప్తున్నారు. అలాగే హృతిక్ రోషన్ నటించిన ఫైటర్ సినిమా కూడా హిందీ నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ సినిమా 344 కోట్లతో ఎనిమిదో స్థానంలో ఉంది. అలాగే తమిళ నుంచి రిలీజ్ అయిన ఇంకొక సినిమా అమరన్, మన శివకార్తికేయన్ హీరోగా సాయి పల్లవి గారు హీరోయిన్ గా నటించిన ఈ సినిమా చాలా తక్కువ బడ్జెట్, 40 నుంచి 50 కోట్ల మధ్యలో చేస్తే దాదాపు 320 కోట్ల రూపాయలు సంపాదించింది. ఇది మాత్రం సూపర్ డూపర్ డూపర్ హిట్ అనాలి. ఇంకా లాస్ట్కి వచ్చేస్తే మన తేజ సజ్జ నటించిన హనుమాన్ సినిమా. ఈ సినిమా కూడా బంపర్ హిట్ అనాలి. ఈ సినిమా కలెక్షన్ కూడా ఇంచుమించు ఒక 28 నుంచి 30 కోట్ల లోపే ఖర్చు పెట్టారు. కానీ ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్లు 350 కోట్ల పైన. అంటే ఈ సినిమా ఏ రేంజ్ హిట్ అంటే పెట్టిన పెట్టుబడికి దాదాపు 10 రెట్ల లాభాలు వచ్చినాయి. సో నిర్మాత అయితే పండగ చేస్తున్నాడు. సో టోటల్ గా చూసుకుంటే తమిళం నుంచి 2, హిందీ నుంచి ఒక 3, 4, మన తెలుగు నుంచి మాత్రం 5 సినిమాలు ఉన్నాయి. సో ఫైనల్ గా తెలుగు ఇండస్ట్రీ అనేది టోటల్ తెలుగు స్టేట్ లోనే కాకుండా ఇండియా వైడ్ గా దూసుకెళ్ళిపోతుంది. పాన్ ఇండియా రేంజ్ లో మన పర్ఫార్మెన్స్ ఏంటనేది చూపిస్తుంది, మన స్టామినా ఏంటనేది చూపిస్తుంది. మన తెలుగు ఇండస్ట్రీ ఇలాగే ముందుకు దూసుకెళ్ళిపోవాలని, ఇంకా మరెన్నో మంచి సినిమాలు రావాలని, నెక్స్ట్ రాబోతున్న రాజమౌళి గారు పవన్ కళ్యాణ్ గారి సినిమా, సారీ రాజమౌళి మహేష్ బాబు గారి సినిమా కానీ, పవన్ కళ్యాణ్ గారి ఓజీ కానీ, దేవర పార్ట్ 2 కానీ, సలార్ పార్ట్ 2 కానీ, మన ప్రభాస్ నటించిన రాజాసాబ్ కానీ, ఇప్పుడు సంక్రాంతి రిలీజ్ కాబోతున్న Daaku Maharaja and game changer, ఇవన్నీ కూడా ఇండస్ట్రీలో సరికొత్త రికార్డులు సృష్టించాలి. ఈ తెలుగు సినిమా పరిశ్రమ రేంజ్ ఇండియా వైడ్ ఆల్రెడీ తెలుసు, దాన్ని నిలబెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే మ్యాటర్ తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.